శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 69వ శ్లోకము. పురుషార్థ ప్రదా పూర్ణ భోగినీ భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థ ప్రదా ఈ నామము భార్యాభర్తల సంబంధం సక్రమంగా ఉండి ఆదర్శ దంపతులుగా జీవించడానికి, ముఖ్యమైన కోరికలు తీర్చుకోవడానికి, కుటుంబ వ్యవస్థకు సరిపడా ధనం లభ్యమవడానికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు వారు తమ తమ కార్యాలను చేయడానికి తగిన శక్తులను ప్రసాదించినది. ధర్మ అర్థ కామమోక్షములు అనే చతుర్విధ పురుషార్థములను జీవులకు అందించే లలితామాతకు నమస్కారము. పూర్ణ ఈ నామము జల సమృద్ధిని సాధించుకోవడానికి, సాటిలేనిది, సంపూర్ణ శక్తివంతురాలు, మహా చైతన్యవంతమైన పరబ్రహ్మ స్వరూపిణి, శుక్లపక్ష చతుర్దశి నాటి రాత్రి స్వరూపురాలు అయిన లలితామాతకు నమస్కారము. భోగిని ఈ నామము సుఖభోగాలు లభించడానికి, సకల నాగదోషాలు తొలగి సుఖ సంపదలు లభించడానికి, అనేక రకములైన భోగాలను సృష్టించి కర్మానుసారము వాటిని భక్తులకు అనుగ్రహించునది. సౌఖ్య సంపదకు మారు రూపము అయినది, నాగదేవతా రూపం తానే అయినది అయిన లలితామాతకు నమస్కారము. భువనేశ్వరి ఈ నామము పుట్టినప్పటి నుండి మంచం మీద నుండి కదలలేని పిల్లలు చైతన్యవంతులు అవడానికి, చతుర్దశ భువనాలు అనగా 14 లోకాలను పరిపాలించు జీవులకు అధిష్టాన దేవత అయిన లలితామాతకు నమస్కారము. అంబికా ఈ నామము కటిక దారిద్ర్యం తొలగి అపార సంపదలు లభించడానికి, వైధవ్యం రాకుండా ఉండడానికి, పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరికీ తల్లి అయి అంబికానామం పొందినది. ద్వారకానగర అధిష్టాన దేవత అయిన అంబికా స్వరూపురాలు అయిన జగన్మాత లలితామాతకు నమస్కారము. అనాది నిధన ఈ నామము మంచం పట్టి చావడానికి సిద్ధంగా ఉన్నవారు ఆరోగ్యవంతులు అవ్వడానికి, ఆది అంతములు లేని మహా చైతన్య స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము.
హరిబ్రహ్మేంద్ర సేవిత. ఈ నామము వివాహం త్వరగా అవడానికి, భార్య సహకారం పొందడానికి, పోయిన సంపదలు ఉద్యోగాలు తిరిగి పొందడానికి, జగత్తును సృష్టించి సృష్టి కార్యములు చేయడానికి ప్రతినిధులుగా త్రిమూర్తులను, దేవేంద్రాది దిక్పాలకులను, నవగ్రహాదులను నియమించి వారా పనులు చేయుటకు అమ్మ వారికి ఎన్నో శక్తులను ఇచ్చి చైతన్య స్వరూపులుగా చేసింది. వారంతా కృతజ్ఞతతో నిత్యము ఆ అమ్మను సేవిస్తూ ఉంటారు. ఇలా వారితో సేవింపబడుచున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.